ఇక్కడ నా తగిలించడం సొంత ఇల్లు, నా తీసడమే పరాయి ఇల్లు.
అది పరాయి.
సొంతం ఇల్లు అంటే ఏందో అనుకోకండి.
ఉమ్.
నా అని తగిలిస్తే సొంతం,
నాకు ఇంకొచ్చి
నా తీసేస్తే పరాయి.
పరాయి.
అదే నా అని తగిలించుకున్నావు అనుకో, రాత్రి నిద్ర రాదు, అన్నం తినలేవు, ఎంతో బాధపడతాం, ఏడుస్తాం.
ఉమ్. రాత్రి పడిపోతే పడిపోతే బాధ కదా.
ఖచ్చితంగా కదా అది. అదే నా అని తగిలించుకుంటే బాధ, లేకపోతే బాధ ఉండదు. యాక్సిడెంట్ మన ముందర అవుతుందండి ఒకటి, ఓ ఇద్దరు ముగ్గురు చనిపోతారు, ఏడుస్తావు నువ్వు. ఎవరు అంట కనుక్కోరు, ఫోన్ చేసి చెప్దామంటావు అంతే.
అంతే
ఆ ఏదో అనంతపురం జిల్లా అంట, ఎవరు అంట అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేసి, అయ్యా ఇక్కడ యాక్సిడెంట్ అయింది, మీ వాళ్ళు ముగ్గురు ఇక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తావు తప్ప ఎంపలాడి ఏడ్చి వానికి టవల్ కట్టి వాని ఆసుపత్రి ఇవన్నీ చేస్తావా?
చెప్తాను.
అదే నా ఉండింటే
ఆ, ఉరుకుతాడు.
వానికంటే ముందు నువ్వు ఏడ్చావు.
ఉరుకుతా అంటే
కాబట్టి విషాదము దుఃఖం ఎక్కడొస్తున్నాయి చెప్పండి?
నా
నా నా లేకపోతే విషాదం లేదు, నా లేకపోతే దుఃఖం లేదు.
ఉమ్. ఏం లేదు, శూన్యం.
అందుకే జీవించండి. ఎట్లా జీవించమన్నాడు శ్రీకృష్ణుడు అంటే నా తీసేసి జీవించు.
ఉమ్. ఉమ్.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం.
ఉమ్.
ఏం తీసేసి జీవించాలా? నా.
నా
నా అని ఏమంటామంటే మమకారం. దాన్ని ఏమన్నారంటే మమకారం. ఇక్కడ అర్జునునికి మమకారం వచ్చింది.
వచ్చింది.
నా వాళ్ళు, నా బంధువులు, ఈ మమకారం వచ్చేసరికి ఏమొచ్చింది? వెంటనే మమకారం వస్తానే విషాదం.
దుఃఖం వచ్చింది,
అందుకే అర్జునునికి పుట్టింది విషాదం. అర్జునునికి ఏం పుట్టింది?
విషాదం,
విషాదం. అందుకే దీని పేరు అర్జున విషాద యోగం.
యోగం.
ఇంకా లోపల దిగులు పుట్టిందట. నేను నా తండ్రులను చంపాలా,
ఉమ్.
మా తాతలను చంపాలనా, నేను
ఉమ్.
మామగారిని చంపాలనా, చదువు చెప్పి విద్యాబుద్ధులు నేర్పిన గురువులను చంపాలనా, నా కొడుకులను చంపాలనా, నా మనవళ్ళను చంపాలా, నా స్నేహితులు చంపాలా, నా బంధువులను చంపాలనా, నేనంటే ఇష్టపడే వాళ్ళు, నా మేలు కోరే వాళ్ళని ఇంతమందిని ఈ యుద్ధంలో బలి చేయాలనా అనేటటువంటి దిగులు పుట్టింది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే దిగులు పుట్టిందో అప్పుడు శరీరం సహకరిస్తాయా చెప్పండి?
ఉమ్. సహకరించాలి.
సహకరించదు. ఇదే ఇక్కడ మొట్టమొదటి ఆరంభం. అందుకే అసలైనటువంటి శ్లోకం అర్జున విషాదం పుట్టినటువంటి శ్లోకం ఇక్కడే. ఎందుకు ఆ విషాదం పుట్టిందంటే నా అని అనుకున్నాడు. ఇంతవరకు ఆ నా అనే భావన ఆయనకు పరాయి భావన, పరాయి వాడు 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 అని చూసినాడు.
రాదు.
ఇప్పుడు నా అని చూస్తున్నాడు. వాళ్ళేం మారలే, మనుషుల్లో ఏ మార్పు లేదు, వ్యక్తుల్లో ఏ మార్పు లేదు, కానీ ఎవరిలో మార్పు వచ్చింది? అర్జునుడి యొక్క మనస్సులో మార్పు వచ్చింది. ఇంతవరకు పరాయి భావనతో చూసిన అర్జునుడు, ఇంతవరకు వాళ్ళు వేరే వాళ్ళని చూసినటువంటి భావ భావనతో ఉన్న అర్జునుడు, ఇంతవరకు శత్రుభావంతో చూసినటువంటి అర్జునుడు, ఇంతవరకు ద్వేషభావంతో చూసిన అర్జునుడు ఇప్పుడు ఏ భావనతో చూస్తున్నాడు?
ఆధిపత్యాలతో.
నా అనే భావనతో చూస్తున్నాడు. అందులో ఉంది కదా, వస్తుంది. హలో, తర్వాత శ్లోకంలో తాన్ సమీక్ష స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్. ఆ యుద్ధభూమికి వచ్చినటువంటి బంధువులందరినీ చూచి ఈ కుంతి కుమారుడైనటువంటి అర్జునుడు అత్యంత కరుణ, అత్యంత కరుణ, దయాగుణం వచ్చిందట. అప్పుడు దయాగుణం కూడా ఎప్పుడు వస్తుంది చెప్పండి? మనిషికి దయా అనేది ఒక గుణం. ఎప్పుడు వస్తుంది దయాగుణం? అయ్యో పాపం నా అనుకున్నప్పుడే వచ్చింది, లేకపోతే రాదు. వేరే వాడు కింద అన్నాడు అనుకోండి, చిన్నపిల్లోడు, ఏమా పిల్లోడిని చూసుకునేదిలే అంటాం. అదే నీ మనోడు మన పిల్లోడు పుడితే పరిగెత్తబోతాం, ఎదుర్కొంటాం పిల్లోడిని. ఇదే కరుణ. ఎందుకు వచ్చింది ఆ కరుణ అంటే ఆ మమకారం, నా అనేటటువంటి మమకారం వచ్చి ఆ కరుణా సంచితుడై ఏడుస్తున్నాడు, శోక సంతృప్తుడైనాడు, విషాదంలో మునిగిపోయాడు. మునిగిపోయి ఎంటబడి నోట్లోంచి మాటలు వచ్చాయి అర్జునుడికి. కృష్ణుడు ఏమనలే, అన్ని గమనిస్తున్నాడు. ఇంతకుముందు ఎట్లుండే అర్జునుడు ఇప్పుడు ఎట్లున్నాడని ఆయన గమనిస్తూ ఉన్నాడు. అర్జున ఉవాచ, ఏమన్నాడు? దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం. ఓ శ్రీకృష్ణ, యుద్ధం చేయాలని ఉత్సాహంతో కౌరవులు పాండవులు అందరు ఇక్కడ నిలిచి ఉన్నారు, వీళ్ళంతా నా వాళ్ళేనే. స్వజనం, స్వజనం అంటే నా జనులే కదా. సీదంతి మమ గాత్రాని, నా శరీరం అంతా వణుకుతుంది. చూడండి, ఎప్పుడే విషాదం వస్తానే శరీరం ఏమైంది? శరీరం అంతా వణికిపోతుంది. ముఖంచ పరిశుష్యతి, నా ముఖం అంతా వెలవెలబోతుంది, నా ముఖం అంతా దుఃఖంతో నిండిపోతుంది. వేపదుస్య శరీరే మే, నా శరీరం వణుకుతుంది. రోమహర్షస్య జాయతే, శరీరం మీద ఉన్నటువంటి వెంట్రుకలన్నీ నిక్కపొడుచుకుంటున్నాయి. దిగులు వచ్చినప్పుడు శరీరంలో వెంట్రుకలు గగురుపాటు కలుగుతున్నాయి అన్నాడు. ఇంకేమన్నాడు? గాండీవం స్రంసతే హస్తా, నా చేతుల్లోంచి గాండీవం జారిపోతుంది. అంటే చేయి కూడా గాండీవం అన్ని పట్టుకోలేకపోతుంది. భయం ఎక్కువైనప్పుడు, బాధ ఎక్కువైనప్పుడు, దుఃఖం ఎక్కువైనప్పుడు, కోపం ఎక్కువైనప్పుడు శరీరం ఇట్టిట్ట వణుకుతుంది, పట్టుకోలేము గ్లాస్ ఇచ్చినా కూడా. మీరు బాగా పరిశీలించండి, ఎవరికైనా కోపం ఎక్కువ వచ్చినప్పుడు కానీ దుఃఖం ఎక్కువ వచ్చినప్పుడు, బాధ ఎక్కువ ఉన్నా వాడిని చూడండి, నీళ్లు తాగయ్యా ఒక గ్లాస్తో అన్నా కూడా గ్లాస్ కూడా పట్టుకోలేడు, చేయి అంతా వణికిపోతుంది. అలాగా ఎప్పుడైతే అర్జునుడి చెయ్యి వణికిందో అర్జునుడి చేతుల్లో యుద్ధం చేయడానికి ఉన్నటువంటి ఆ గాండీవం జారి పడిపోయింది. అంతేకాదు, త్వక్చైవ పరిదహ్యతే, నా చర్మం అంతా తపించిపోతున్నదయ్యా కృష్ణ. అంతేకాదు, భ్రమతి వచమే మనః, నా మనస్సు భ్రాంతికి లోనైంది, భ్రమకు గురైంది. ఇది ఎప్పుడు మనస్సు భ్రమకు గురవుతుందంటే ఇలా విషాదం వచ్చినప్పుడు, నా వాళ్ళు అనుకున్నప్పుడు, ఈ కరుణా హృదయం వచ్చినప్పుడు ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి నేను యుద్ధంలో నిలబడలేకపోతున్నాను, యుద్ధంలో నిలబడలేకపోతున్నాను. నా యుద్ధంలో నిలబడలేకపోతే యుద్ధం ఏం చేస్తాడు? కృష్ణుడు ఏమనుకున్నాడు? ఆహా, వీరుడు, వీరాది వీరుడు, యుద్ధంలో బ్రహ్మాండంగా, ఆయన పేరు విజయుడు అర్జునుడికి. విజయుడు అంటే అంతా జయమే ఆయన. ఎప్పుడే గాని అర్జునుడికి అపజయం లేదు. ఏ యుద్ధంలో అయినా అవతల శత్రుపక్షంలో ఎంతమంది ఉన్నా, ఎంత సైన్యం ఉన్నా జయాన్ని సాధించేవాడు, అపజయాన్ని పొందలే. దేవతలకు కూడా సహాయం చేసి వాళ్ళ మెప్పు పొందినటువంటి అర్జునుడు. గోగ్రహణ సమయంలో మొత్తం కౌరవ సైన్యం అంతా వచ్చి మీద పడితే ఒక అర్జునుడు ఒక ఎవరిని, ఒక ఉత్తరుణ్ణి రథసారథిగా పెట్టుకుని యుద్ధం చేసి అందరినీ ఓడించినటువంటి గొప్ప వీరుడు. అలాంటి వీరుడేంటి ఇప్పుడు నా చెయ్యి వణుకుతుంది, నా చేతిలో గాండీవం జారిపోతుంది, నా ముఖం అంతా వెలవెలబోతుంది, నా రోమాలన్నీ గగురుపాటు చెందుతున్నాయి, నేను నిలవలేకపోతున్నాను యుద్ధంలో అన్నాడు. కృష్ణునికి ఎట్టండాలో చూడండి అప్పుడు పరిస్థితి. అబ్బా, వీడికి వచ్చింది రా రోగం. రోగమేది? ఏం రోగం వచ్చింది? నా అనే రోగం వచ్చింది. దాన్ని ఏమంటా అంటే భవరోగం అంటే. నేను నాది అనుకుని జీవిస్తానే ఆ రోగమే భవరోగం, అదే సంసారం. మనమంతా అదే, నేను నాది, నేను నాది, నేను నాది, అహంకారము మమకారం. నేను నాదిని అహంకార మమకారములు. మనిషిని నాశనం చేసేది అహంకార మమకారాలే తేల్చింది శాస్త్రం.
కారణాన్ని ఎంతో వెతకాల్సిన అవసరం లేదు. చాలా మంది ఆ కారణం ఈ కారణం ఈ కారణం అని కారణాలు చెప్తారు. ఉత్తది శాస్త్రం, ధర్మశాస్త్రం కానీ మన ఆధ్యాత్మిక శాస్త్రాలు చెప్పినటువంటి సత్యం ఒకటే. అన్నిటికీ కారణం, సర్వ దుఃఖములకు కారణం, నీ జీవితం నాశనం కావడానికి కారణం, నీ ఏడుపుకు కారణం, నీ దుఃఖానికి కారణం ఈ రెండే.
కారణం
ఏమిటా రెండు? అహంకారం, మమకారములు, నేను నాది.
అహంకారం, అహంకారం, మమకారం.
ఈ నేను నాది తీసేసుకుని ఎవడు జీవిస్తాడో వాడి జన్మ ధన్యం. బతకొద్దనిలే, బతకండి, తగ్గించండి. ఒకటేసారి తీసేయలేము, నేను తీసేయలేను, నువ్వు తీసేయలేవు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ భావన తీసేసి తీసేసి తీసేసి. అంతెందుకు, ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాము. ఒక్కడుకు నీ ఇంట్లో నీ దగ్గరనే ఉన్నాడు, ఒక్కడుకు ఏమన్నా అమెరికాలో ఉన్నాడు. ఎవరి మీద ప్రేమ అంటారు?
దగ్గర దగ్గరనే
దగ్గరున్న దగ్గరనే. వాడికి చిన్న జ్వరం వస్తే ఉలిక్కి పెడతావు. అమెరికాలో ఉన్నవాడు ఫోన్ చేస్తాడు, నాన్న నాకు ఆరోగ్యం బాగాలేదు, జ్వరం వచ్చింది, నేను అంత దూరం రాలేనులే, రా సూచించుకో.
చూపించుకో చూపించుకోండా.
మరి కొడుకే కదా, ఎందుకు దూరంగా ఉన్నాడు?
దూరం ఉన్నాడు.
వాని పిల్లలు ఉంటారు, మన వాళ్ళే వాళ్ళు కూడా. కానీ వారి ముక్కెట్టతో వారి ముఖం ఏంటో వాడు అమెరికాలో పెరుగుతున్నాడు హాయిగా. నీకు అంత అభిమానం అంత ప్రేమ ఉండదు.
ఉండదు ఉండదు.
మరి ఇదంతా ప్రేమ అభిమానం నా నీ అనేది ఎట్లా వస్తుంది? నీ మనస్సు బట్టి వస్తుంది, వస్తువును బట్టి కాదు. ఇక్కడ సైన్యం ఎవ్వరు మారలే. ఇంతకుముందు ఎవరో ఇప్పుడు వాళ్ళే.
వాళ్ళు వాళ్ళు
ఇంతకుముందు దుర్యోధనుడే, ఇప్పుడు దుర్యోధనుడే, అప్పుడు దుశ్శాసనుడే, ఇప్పుడు దుశ్శాసనుడే, అప్పుడు ద్రోణుడే, ఇప్పుడు ద్రోణుడే, అప్పుడు భీష్ముడే, ఇప్పుడు భీష్ముడే, అప్పుడు కృపాచార్యుడే, ఇప్పుడు కృపాచార్యుడే. వాళ్ళేం మారలే. ఏం మారింది? అర్జునుడి యొక్క మనస్సు మారింది.
మనసు మారిపోయింది.
మార్చాల్సింది దేన్ని? మనస్సును. స్టీరింగ్ నీ చేతిలో ఉంటది, డ్రైవర్ నీవు. రైట్ కా లెఫ్ట్ కా? రైట్ అంటే మంచి మార్గం, లెఫ్ట్ అంటే చెడ్డ మార్గం. నీ మనసును ఎట్లా నడుపుకుంటావో నడుపుకో. మంచి మార్గంలో నీ మనసును నడుపుకుంటే నీ జన్మ ధన్యం.
దాన్ని
చెడ్డ మార్గంలో నీ మనసును నడుపుకుంటావు అంటే నీవు నాశనం. ఎవరి చేతిలో ఉంది చెప్పండి? నన్ను వాడు చెడగొట్టా, వీడు చెడగొట్టా, తప్పు. నిన్ను నువ్వే చెడగొట్టు.
చెడగొట్టు.
నన్ను వాడు బాగుపరుస్తాడు, వీడు తప్పు. నిన్ను నువ్వే బాగుపరచుకో. కృష్ణుడు చెప్పింది గీతలో ఇదే, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నీలో తప్పును సవరించుకో, నీ జన్మ బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఇక్కడ అర్జునుడి యొక్క మనస్సు మారిపోయింది. ఇంతవరకు పరాయి వాళ్ళు అనే భావన నుంచి నా వాళ్ళు అనే భావనకు వచ్చాడు. వెంటనే కరుణా హృదయం వచ్చింది, శరీరం అంతా వణికింది. నేను యుద్ధం చేయలేను కృష్ణ, నేను కూలబడిపోతున్నా అని కూలబడిపోయినాడు ఆ యుద్ధరంగంలో. ఇంకా లేపుకోవాలి ఎవరు? కృష్ణుడు. ఎందుకంటే ఆయన పని, అర్జునుడి పని కాదు అది. శ్రీకృష్ణుడు అవతారం ఎత్తింది ఆయన పని కోసం. ఆయన పని కోసం ఈయనను వాడుకోవాలా వాడుకోవాలా అంతే కదా. కారు తెచ్చుకున్నాం, ఆగిపోయింది. దానికంతా రిపేర్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీదే, కారుది కాదు, నీదే.
డ్రైవర్ కాదు.
నీకు అవసరం అని తెచ్చుకున్నావు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మకు అర్జునుడు అవసరం కాబట్టి యుద్ధం చేయించాలి కాబట్టి చాలా మంది దుర్మార్గులను నాశనం చేయాలి కాబట్టి అర్జునుడిని ఖచ్చితంగా మేల్కొల్పాల్సిందే, లేపాల్సిందే.
నిలబడతారా?
లేవండి మేల్కొనండి అన్నట్లు
లేపాల్సింది
ఆ పని ఎలా చేస్తాడో తర్వాత చూద్దాం. దానికోసమే ఇంత గీత చెప్పాల్సి వచ్చింది. అర్జునుడు అంటే ఆయన ఒక్కడే కాదు అర్జునుడు, మనమంతా కూడా అర్జునులమే, మనమంతా కూడా కృష్ణ పరమాత్మ యొక్క అర్జునులమే. కాబట్టి మనం కూడా నిద్రపోతున్నామో, మనం కూడా అహంకారంలోనో, మనం కూడా మమకారంలోనో ఉన్నాం కాబట్టి మనల్ని కూడా మేల్కొల్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ కేవలం అర్జునుడికి కాదు గీతోపదేశం చేసింది, అర్జునుని నెపంతో రాబోయే కలియుగంలో ఉన్న కలియుగ వాసులందరికీ, ఒక్క దేశం కాదు ప్రపంచంలో ఉన్న సర్వ మానవులకు ఉపయోగపడే గ్రంథం.
ఆయన మొత్తం
భారతదేశానికి కాదు ఇది, మనకు కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి భగవద్గీత అద్భుతమైనటువంటి ఔషధం, ఒక టానిక్, ఒక మందు.
వేరే దేశాలు
చాలా మంది విదేశస్తులు సంస్కృతాన్ని నేర్చుకొని సంస్కృతం నుంచి వాళ్ళ భాషలోకి మార్చుకొని గీతం చదివి నేర్చుకొని జీవితంలో ఆచరించారు. మన ఇంట్లో వండినది మనది, మరి మనం నేర్చుకోకపోతే ఎట్లా? మనం నేర్చుకోకపోతే ఎట్లా? వేరే దేశస్తులు పొగిడిపోయినారు, ఆహా భారతదేశం ఎంత ధన్యమైనది, మహాత్ముడు కృష్ణ పరమాత్మ ఎంత అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడు, ఎలాంటి నైపుణ్యంతో కూడినటువంటి గీతోపదేశం చేశాడు, మా దేశంలో ఇది లేదే, మరి మా దేశం ఎంత చిన్నది అని చెప్పి వచ్చి నేర్చుకొని పోయినారు. ఉన్నదాన్ని మనం ఉపయోగించుకోకపోతే ఎట్లా? కాబట్టి బాగా వినండి గీతను, నిదానంగా చెప్పుకుందాం. ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా ఏం ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
అర్థం కాకపోతే కూడా అడగండి, పర్లేదు విషయం. ఈ విధంగా ఆ అర్జునుడు కింద పడిపోయే వరకు ముప్పై శ్లోకం వరకు ఈరోజు చెప్పుకున్నాం. వచ్చే వారం మళ్ళీ ఒక ఐదు శ్లోకాలతో చెప్పుకుందాం. తర్వాత భాగవతంలో పోయిన